ఆపు, దిగు. హెల్మెట్ ఏది? ట్రిపుల్ రైడింగ్ వస్తున్నారేంటి?
ఇక్కడ తినేసి వచ్చాను.
ఇలా తింటే ట్రిపుల్ రైడింగ్ ఎక్కాలా?
ఆహా, లేదు.
ఆ, మరి సార్తో మాట్లాడు.
బండి పక్క రోడ్డు బండి పార్క్ చేయడం కూడా రాలేదు.
థమ్స్అప్ కూడా తాగరు.
నాకు
ఇంట్లో ఉంటే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇంకా
బండి ఎందుకు తీసావు? నడుచుకొని రావచ్చు కదా. ఆ? ఇంట్లో ఉందని చెప్తున్నావు, మళ్ళీ హెల్మెట్ ఏదని అడిగితే ఎల్ఆర్ఆర్ వస్తుంది కదా.
ఆ, ఉంది.
ఏది? ఎప్పుడు పెట్టావు?
నేనా నెల పైన అవుతుంది మేడం.
ఉమ్.
నెల పైన రెండు నెలలు అవుతుంది.
ఉమ్. ఆర్సీ చూపించు.
బైక్ బండి ఆర్సీ ఫోటో కూడా లేదు.
డిక్కీలో అంత చెత్త చెదారం పెట్టావు, హెల్మెట్ ఎందుకు పెట్టుకోవట్లేదు?
పెట్టుకునేవాడిని మేడం, ఇంటి దగ్గర పెట్టేశా. మా నాన్న తీసుకుని వెళ్ళాడని.
ఇంటి దగ్గర పెడితే ఇంటి దగ్గర బండితో పాటు ఉండిపోవాల్సింది. ఎందుకు వచ్చావు బయటికి? ఆ? ఒకరు ఆటోకి వెళ్ళండి, ఇద్దరే వెళ్ళండి బండి మీద.
ఆడికి వాళ్ళమ్మ ఫోన్ చేస్తాను.